Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే instant Jilebi అండి. మనం ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు మనకు ఎప్పుడైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకునే జిలేబీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు కప్పుల మైదా పిండి తీసుకోవాలి. చూడండి, నేను ఈ కప్పుతోటి రెండు కప్పుల మైదా తీసుకున్నాను. రెండు కప్పుల మైదా తీసుకున్న తర్వాత ఈ మైదా పిండిలోనే మనం బాగా పుల్లగా ఉండే పెరుగును తీసుకోవాలి. అంటే మనం పిండిని పులుసబెట్టడం లేదు కాబట్టి పుల్లగా ఉండే పెరుగు తీసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకున్నాను నేను. రెండు కప్పులకు నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకొని ఈ పెరుగు వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని పిండి మరీ ఎక్కువగా ఒకటేసారి పోసుకోకుండా కలుపుకుంటూ మనకు తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనము బంధువులు వచ్చినప్పుడు స్వీట్ చేయాలంటే ఎప్పుడు సేమియా ఇలాంటివంటే బోర్ కొడుతుంది కదా, ఇలా వెరైటీగా జిలేబీ చేసి పెట్టండి ఇంట్లో, చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది జిలేబీని. ఇదిగోండి, ఇలా పిండిని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరి ఎక్కువగా లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. మనం వడియాలు వేస్తే పిండి ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు చివరగా కొద్దిగా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని మరి ఒకసారి ఈ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, పిండి ఎంత స్మూత్గా ఎంత జారుడుగా అయిపోయిందో. అంటే పిండిని ఉండలు లేకుండా చాలా నీట్గా కలుపుకోవాలి. కొద్దిగా ఓపికతోటి బాగా కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉందండి. మనము స్మూత్గా జారుడుగా ఉంటే మనం వేసుకునేటప్పుడు చాలా స్మూత్గా వస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. పిండి అంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. అంటే మనం పాకానికి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనము రెండు కప్పుల పిండి తీసుకున్నాం కదా, రెండు కప్పుల పంచదార తీసుకోవాలి. రెండు కప్పుల పంచదార తీసుకొని వాటిలో ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ చక్కెర అంతా కరిగి పాకం వచ్చేటట్టు తీగ పాకం రావాలి. మరీ ఎక్కువగా పాకం ముదరకూడదు, మరీ లేత పాకం లేకుండా తీగ పాకం వచ్చేటట్టు కలుపుకోవాలి. చక్కెరను గరిటెతో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే చక్కెర సైడ్లకంతా అతుక్కొని పోయినట్టు ఉంటలు ఉంటలు ఉన్నట్టు వస్తుంది. అందుకనే కలుపుకుంటూ పాకం కాంచుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మంటను మరి స్టవ్లో స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా పాకం రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇదిగోండి లైట్గా అలా వస్తుంది కదా తీగ మాదిరి. ఇప్పుడు దీంట్లో ఇంకా ఇంకా పాకం రెడీ అయిపోతున్నట్టే. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకుందాము. వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం పిండుకొని, నిమ్మరసం పిండుకుంటే పాకం అనేది గడ్డ కట్టకుండా మనం ఎలా పాకం రెడీ చేసి పెట్టుకుంటామో అలానే ఉంటుంది. ఈ పాకంలోనే కొద్దిగా కలరు ఆరెంజ్ ఎల్లో కలర్ వేసుకోవాలి. మనం కేసరి కలర్ అంటాం కదా, ఫుడ్ కలరు, ఆ కలర్ వేసేసుకోవాలి. అది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా వేసుకుంటే కలర్ వేసుకుంటే చూడ్డానికి మనం బయట కొనే వాటిలాగానే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. పాకం మరీ ఎక్కువగా చల్లపడకూడదు. మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన వేరే ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి పై కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. మరీ ఆయిల్ ఎక్కువగా హీట్ ఎక్కకూడదు, మరీ లైట్గా ఉండకూడదు. మనం వడియాలు వేయించుకుంటే హీట్ ఎక్కుతుంది కదా, అలా హీట్ ఎక్కాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని, నేను మామూలుగా ఇక్కడ నేను సరుకులు తెచ్చుకుంటా కదా, ఆ కవర్ తీసుకున్నాను, మందపాటి కవరు. ఆ కవర్కు చిన్న హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని ఆ కవర్లో ఈ పిండిని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పిండిని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి హోల్లో నుంచి పిండి ఎలా పడుతుంది అనేది. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఈ ఆయిల్లో మనం ఏ సైజ్ అయితే కావాలనో మనం చుట్టలు ఆ సైజు వేసుకోవాలి. ఇదిగో చూడండి, నేనైతే అన్నీ వేసేస్తున్నాను. ఒకసారి పిండి వేసుకుంటే ఒక ఐదారు చుట్టలు వచ్చేటట్టు పిండి వేసేసుకుంటే సరిపోతుంది. కవర్లోకి మనం పాల ప్యాకెట్లు కానీ ఆయిల్ ప్యాకెట్లు కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే సరుకుల కవర్ యూజ్ చేసినాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో రౌండ్గా. ఇలా మనము ఇలా వేయించుకునేటప్పుడు ప్యాన్ పెద్దగా ఉంటే బాగుంటుంది. వెడల్పాటి ప్యాన్ అయితే ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయి నీట్గా. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఇవి పాకం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇవి కాగి కాగినాయి కదా, ఇవి వేగిన వాటిని మనం ముందుగా కాంచి పెట్టుకున్న పాకంలోకి వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలి. ఈ పాకంలో వేస్తే ఒక ఫైవ్ మినిట్స్ అలానే పెట్టేస్తే పాకం అంతా పీల్చేసి చాలా స్మూత్గా టేస్టీగా స్వీట్గా అయిపోతాయి. ఇదిగోండి, అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని ఇలా ఒకసారి అంతా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే పెట్టేసేయాలి. ఈ లోపుగా మిగతావి కూడా వేసేసుకుందాం. మనం చాలా ఈజీగా వేసుకోవచ్చండి. పది అంటే పదే నిమిషాల్లో వేసేసుకోవచ్చు. ఏముంది, పిండి కలిపి పెట్టేసుకుంటే పాకం రెడీ చేసుకుంటే ఇవి వేసి దాంట్లోకి వేసేసుకోవడమే అంతే. ఇంకా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవైతే వేగినాయి. ఇవైతే చక్కెర పాకంలో ఇంకా పాకం అంతా పీల్చేసినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాము. తీసి ప్లేట్లోకి పెట్టుకొని ఇప్పుడు ఇప్పుడు వేయించినాం కదా ఆయిల్లో, అవి వేసేసుకుందాం ఆ పాకంలోకి. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా.
అవి కూడా పాకంలోకి వేసేసానండి. మళ్ళీ వేస్తున్నా. ఇలా అన్నీ మనం పిండి కలుపుకున్నంత వరకు మొత్తం వేసేసుకోవాలి. రెండు కప్పుల పిండి అయితే మనకు రెండు రోజులు తినడానికి అయ్యేటంత వస్తాయండి. మీకు ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక ఒక కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇంకా వేడివేడిగా తినొచ్చు. మళ్ళీ కావాలంటే మళ్ళీ మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. ఎక్కువ చేసి పెట్టుకుంటే ఇవి పాడైపోతాయి, పుల్లగా అయిపోతాయి. అందుకోసం అనేది మనము ఎన్ని తినాలనుకుంటే అన్ని చేసి పెట్టుకుంటే బాగా వేడివేడిగా ఉన్నప్పుడు తినేసేయచ్చు. చూడండి, ఇప్పుడు మిగతావి కూడా అన్నీ అలానే వేయించుతున్నాను. వేసుకొని పాకంలో వేసేస్తున్నా. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం బయట దొరికే బండ్ల మీద బండ్ల పైన తర్వాత బయట వేస్తుంటారు కదా జిలాబీ జిలేబీ సెంటర్లలో, అలా మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. నాకైతే సూపర్గా నచ్చినాయి. ఇంకా మా ఇంట్లో వాళ్ళకందరికీ చాలా బాగా నచ్చినాయి. మనం బయట తెచ్చుకునే వాటికంటే బాగున్నాయి మమ్మీ అన్నారు మా పిల్లలైతే. చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.